నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఏకాదశికి అయితే మాకు దగ్గరలో ఉండే ద్వారకా తిరుమల చూడండి ఎంత అందంగా ముస్తాబైపోతుందో. మేమైతే అస్తమానం వెళ్తాము, చాలామంది నడిచి కూడా వెళ్తారండి చిన్న తిరుపతి. ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఉత్తర ద్వారం గుండా వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకుంటారు. కానీ ప్రత్యేకమైన ప్లేసులకే వెళ్ళి దర్శనం చేసుకోవాలి అనుకోకండి, ఎందుకంటే క్యూ లైన్లో ఏ విధంగా ఉంటుంది అనేది అందరికీ తెలుసు. అందుకనే చక్కగా ప్రశాంతంగా మీకు కుదిరినంత వరకు ఇంటి దగ్గర పూజ చేసుకుని మీకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి కానీ, సత్యనారాయణ స్వామి గుడి కానీ ఏదో ఒక దేవాలయానికి వెళ్ళి ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. పిలవగానే పలికే ఆ కలియుగ దైవం మనం ఎక్కడున్నారనుకుంటే ఆయన అక్కడే ఉంటారు కదా. అందుకే మనం పరుగులు పెట్టి మనం ఇబ్బంది పడి పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టే కన్నా మనకి ఎక్కడ దర్శనం కలిగే భాగ్యం ఉందో అక్కడే మనం దర్శనం చేసుకుంటాము అనుకుని చక్కగా మనకి దగ్గరలో ఉన్న దేవాలయానికి అయితే వెళ్ళి దర్శనం చేసుకోండి. ఏకాదశి నియమాలను పాటిస్తూ అందరూ ఏకాదశిని బాగా జరుపుకుంటారని నేనైతే కోరుకుంటున్నాను. Thank you for watching. Om Namo Venkatesaya.